నమస్తే, welcome to KTV news. Mahatma Gandhi జాతీయ ఉపాధి హామీ చట్టం స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని, మహాత్మా గాంధీ పేరును తొలగించి జి రామ్జీ అనే పేరు చేర్చే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జి శివకుమార్ కేంద్రాన్ని డిమాండ్ చేశారు. శనివారం బద్వేల్ పట్టణం మైదుకూరు రోడ్డు గాంధీ విగ్రహం దగ్గర సిఐటియు, డివైఎఫ్ఐ, కేవీపీఎస్ ఆవాస్ సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా ధర్నా చేపట్టారు. ముందుగా గాంధీ విగ్రహాన్ని మంచినీటితో శుద్ధి చేసి పూలమాల వేసి ధర్నా చేపట్టారు. కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసులు, పట్టణ కన్వీనర్ కె నాగేంద్రబాబు, ఆవాస్ జిల్లా అధ్యక్షుడు పి చాంద్ బాషా, పట్టణ అధ్యక్షులు షేక్ సత్తార్, డివైఎఫ్ఐ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు షేక్ మస్తాన్, షరీఫ్, షేక్ ఆదిల్, కేవీపీఎస్ నాయకులు ఎస్ రాయప్ప, వృత్తిదారులు సంఘం పట్టణ కన్వీనర్ జి నాగార్జున, నాయకులు గంప సుబ్బరాయుడు, వికలాంగుల సంఘం నాయకులు వెంకటపతి, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జాతీయ ఉపాధి హామీ పథకానికి బడ్జెట్లో నిధులను కేటాయించాలి. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి నిధులను కేటాయించాలి. జాతీయ ఉపాధి హామీ చట్టానికి నిధులను మహాత్మా గాంధీ పేరు తొలగించడం, మహాత్మా గాంధీ పేరు తొలగించడం, ఉపాధి హామీ చట్టానికి మహాత్మా గాంధీ పేరు తొలగించడం, అమలు జరపాలి యథాతథంగా జాతీయ గ్రామీణ మహాత్మా గాంధీ ఉపాధి చట్టాన్ని అమలు జరపాలి. మహాత్మా గాంధీ చట్టాన్ని అమలు పరచాలి. పాత పద్ధతుల్లోనే మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని సిగ్గు మహాత్మా గాంధీ పేరు తొలగించడం, సిగ్గు మహాత్మా గాంధీ పేరు తొలగించడం, కల్పించాలి ఉపాధికి 200 రోజుల పని దినాలను, కల్పించాలి ఉపాధికి 200 రోజుల పని దినాలను, 200 రోజుల పని దినాలను, కేంద్ర బడ్జెట్లో అధిక నిధులను, కేంద్ర బడ్జెట్లో అధిక నిధులను, కేంద్ర బడ్జెట్లో అధిక నిధులను, పాత పద్ధతిలోని ఉపాధి హామీ చట్టాన్ని, పాత పద్ధతిలోని ఉపాధి హామీ చట్టాన్ని, పాత పద్ధతిలోని ఉపాధి హామీ చట్టాన్ని, జాతిపిత మహాత్మా గాంధీ పేరు తొలగించడం, జాతిపిత మహాత్మా గాంధీ పేరు తొలగించడం. కేంద్ర ప్రభుత్వం జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసే పద్ధతుల్లో ఈరోజు వ్యవహరిస్తూ ఉంది. అందులో భాగంగానే మహాత్మా గాంధీ పేరును జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టానికి తొలగించి జీ రామ్జీ అనేటువంటి పేరుతో కొత్తగా చట్టాన్ని తేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దీనిని భారత కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్ట్, ఇతర ప్రజా సంఘాలు అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. 2005వ సంవత్సరంలో అప్పుడున్నటువంటి వామపక్షాల మద్దతుతో, వామపక్షాల పోరాటంతో UPA 1 గవర్నమెంట్లో జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాన్ని తేవడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు ఆ యొక్క చట్టం ఏదైతే ఉందో అది గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు వరంలాగా ఉపయోగపడతా ఉంది. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వలసలు నివారించడానికి ఎంతో ఉపయోగపడింది. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదల ఆర్థిక పరిస్థితి మెరుగుదల కావడానికి కూడా ఈ ఉపాధి హామీ చట్టం అనేటువంటిది ఎంతో ఉపయోగపడింది. అయితే బీజేపీ అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టం ఏదైతే ఉందో దీన్ని రద్దు చేయడానికి, దీన్ని నిర్వీర్యం చేయడానికి అన్ని రకాల కుటిల ప్రయత్నాలు చేస్తా ఉంది. గత 11 సంవత్సరాలుగా మనం గమనిస్తే కేంద్ర బడ్జెట్లో ఉపాధి హామీ చట్టానికి ప్రతి సంవత్సరం కూడా నిధులు తగ్గిస్తా ఉంది. నిధులు తగ్గిస్తూ తగ్గిస్తూ ఈరోజు మొత్తం ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి పద్ధతుల్లో పార్లమెంటులో ప్రకటన చేసింది. దొడ్డిదారిన ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి పద్ధతుల్లో ముందుకెళ్తా ఉంది. దీన్ని ప్రజాతంత్రవాదులు, ప్రజాస్వామికవాదులు, గ్రామీణ పేదలు, ప్రజా సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తూ ఉన్నప్పటికీ కూడా మోడీ ప్రభుత్వం దుర్మార్గంగా ఈ యొక్క మార్చినటువంటి పద్ధతి ఏదైతే ఉందో అదే పద్ధతిలో ఈ యొక్క పథకాన్ని కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. దీన్ని గ్రామీణ పేదలు అందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించాలి. గతంలో 100 రోజుల్లో ఎప్పుడైనా కూడా అడిగిన వెంటనే పనిని కల్పించేటువంటి సౌలభ్యం, అదే రకంగా పని ప్రాంతాల్లో ప్రమాదాలు జరిగితే ప్రమాద నివారణ చేసేటువంటి సౌకర్యం, అనేక రకాలైనటువంటి ఉపయోగకరమైనటువంటి పద్ధతులన్నీ కూడా ఈ చట్టంలో ఉండేవి. అయితే ఇప్పుడు నూతనంగా తెచ్చినటువంటి శ్రీరామ్జీ అనేటువంటి పేరు మార్చి తెచ్చినటువంటి ఈ పథకం ద్వారా ఈ యొక్క చట్టము గ్రామీణ పేదలకు హక్కుగా కాకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క దయా దాక్షిణ్యాల మీద ఆధారపడేటువంటి పద్ధతుల్లో ఈ యొక్క పథకం రూపుదిద్దుతా ఉంది. భవిష్యత్తులో ఈ పథకాన్ని పూర్తిగా రద్దు చేసేటువంటి పద్ధతుల్లో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. పేరుకు మాత్రం గతంలో 100 రోజులు ఉండేటి, ఈ రోజు 125 రోజులు పెంచామని చెప్తా ఉంది. కానీ ప్రజలు అడిగిన వెంటనే, ఉపాధి కూలీలు అడిగిన వెంటనే పని కల్పించేటువంటి పద్ధతి ఈరోజు ఈ పథకం లేదు. అందులో ఉన్నటువంటి ఉపాధి కూలీలకు లాభాన్ని చేకూర్చేటువంటి అన్ని అంశాలు కూడా పూర్తి రద్దు చేసి కేంద్ర ప్రభుత్వ కనుసనల్లో, కేంద్ర ప్రభుత్వం యొక్క దయా దాక్షిణ్యాల మీద, రాష్ట్ర ప్రభుత్వాల యొక్క దయా దాక్షిణ్యాల మీద ఆధారపడేటువంటి పద్ధతుల్లో ఈ చట్టాన్ని ముందుకు తెస్తా ఉన్నారు. గతంలో 90% నిధులు కేంద్ర ప్రభుత్వం భరాయిస్తా ఉంటే 10% నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరించేది. ఈ రోజు దాన్ని కుదించి 60% నిధులు కేంద్ర ప్రభుత్వం, 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరించేటువంటి పద్ధతి తెస్తుంది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద వేల కోట్ల రూపాయలు భారం పడేటువంటి ఉంటుంది. అంతిమంగా ఈ యొక్క పథకాన్ని రద్దు చేసి నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నాలు కొనసాగుతాయి. కాబట్టి వెంటనే గతంలో ఏ రకంగా అయితే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టం అనేటువంటి పేరుతో ఉండేదో అదే పద్ధతుల్లో పేరును కొనసాగించాలి, అదే పద్ధతుల్లో చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా, ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా జరిగిన పక్షంలో దేశవ్యాప్తంగా కూడా వ్యవసాయ కూలీలతో పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. జి శివకుమార్, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, కడప.